అందరికీ నమస్కారం. తెలుగు అందరికీ దసరా శుభాకాంక్షలు. అమ్మవారి దయతో, అమ్మవారి ఆశీర్వాదంతో ప్రజలందరి ఆకాంక్షలు నెరవేరాలని, వారి వారి కుటుంబాలు వారు ఆకాంక్షించినట్లు అమ్మవారి ఆశీర్వాదంతో అభివృద్ధి చెందాలని చెప్పేసి, అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే ప్రజల కోసం చేస్తున్న గొప్ప కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా దిగ్విజయంగా ఎటువంటి ఆటంకాలు లేకోకుండా ముందుకు నడవాలని చెప్పేసి నేను మనసారా అమ్మవారిని ప్రార్థించాను. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న మా మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న యజ్ఞం ఏదైతే ఉందో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలో పిల్లల భవిష్యత్తు కోసం ఏదైతే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలని, ప్రతి ఇంట్లో ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలని ఏదైతే గొప్ప లక్ష్యాలతో ముందుకెళ్తున్నారో, దేశంలో ఎక్కడా లేని విధంగా ఏదైతే సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేస్తున్నారో వాటి అమలుకు అమ్మవారి ఆశీస్సులు ప్రీత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఎల్లవేళలా ఉండాలని, ఈ ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాల ద్వారా రైతులు, విద్యార్థులు, మహిళలు, మరి బలహీన వర్గాలు, దళితులు అందరూ కూడా చల్లగా ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా విలేకరు సోదరుల కోరికలు, ఆకాంక్షలు ఏదైతే ఉన్నాయో అవి కూడా ఈ ప్రభుత్వంలో తీరాలని చెప్పేసి నేను మనసారా అమ్మవారిని ప్రార్థిస్తున్నాను.